అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడు ఎరుగునట్లు ఆదాము మనలో ఒకడు వంటి వాడాయను, కాబట్టి ఒకవేళ చేయి చాచి, బాగా చూడండి మా, బాగా వినండి ఇక్కడి నుంచి, చేయి చాచి చాలు మా, ఏంటంట జీవవృక్ష ఫలము. హల్లెలూయా. మనం ఫస్ట్లో చదువుకున్నాము, ఏం చదువుకున్నాము? తోట మధ్యలో ఒకటి జీవవృక్ష ఫలము ఉంచబడింది, ఇంకోటి ఏమి ఉంచబడింది? మంచు చెడు తెలియచేయు వృక్ష ఫలము ఉంచబడింది. దేవుడు ఏం చెప్పాడంటే మంచి చెడు తెలియచే వృక్ష ఫలం తినాకమని చెప్పాడు. అది తింటే ఏమవుతుంది? మరణము వస్తుంది. అయితే మొదటిగా ఒక పేరుంది ఒక చెట్టుకి, ఆ చెట్టు పేరు ఏం పేరంటే జీవవృక్ష ఫలము. హల్లెలూయా. చాలామంది ఈ మాటను మర్చిపోతూ ఉన్నారు.